తల్లిదండ్రులు, భార్య, పిల్లలు మాత్రమే కుటుంబం కాదు, దేశ ప్రజలను కూడా తన కుటుంబంగా భావించిన ఒక నిస్వార్థ వ్యక్తి ప్రధాని అయితే ఎలా ఉంటుందో మోదీని చూడమన్నారు. కానీ ఇప్పుడు ఆ మోదీని మించిన మొనగాడు వస్తున్నాడట. కాషాయ దుస్తులతో కామ్గా కనిపించే వ్యక్తిత్వం, విపక్షాలు ఎన్ని ఎదురుదాడులు చేసినా సహనంతో సమాధానమిచ్చే నాయకుడు ఆయనే యూపీ సీఎం yogi adityanath. మోదీ తర్వాత దేశానికి కాబోయే ప్రధాని యోగినే అని యావత్ భారతవని చర్చించుకుంటుంది. దేశంలో పాపులర్ పొలిటీషియన్ ఎవరని నడుస్తున్న కాలాన్ని అడిగితే టక్కున చెప్పే పేరు మోదీ. కానీ మోదీ తర్వాత ఎవరైనా అడిగితే మాత్రం మరో మాటకు తావివ్వకుండా వినిపించే పేరు యోగి. నెహ్రూ, ఇందిరా, రాజీవ్ ఆ తర్వాత ఆ కుటుంబ కనుసన్నల్లో ఉన్న కాంగ్రెస్ పాలనను దేశం చూసింది. కానీ ఓ నిస్వార్థ నాయకుడు దేశ ప్రధాని అయితే ఆ దేశం ఎలా అభివృద్ధి చెందుతుందో మోదీ చూపించారు. అలాగే యూపీ కూడా అనేక మంది సీఎంలను పాలన చూసింది. వాళ్ల పాలనలో గుండాలు, రౌడీలు, గ్యాంగ్స్టర్ల అరాచకాలను చూశారు. అదే ఒక సన్యాసి సీఎం అయితే ఎలా ఉంటుందో ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తుంది ఉత్తరప్రదేశ్. అవినీతిని సమూలంగా పెకిలించడంతో పాటు గ్యాంగ్స్టర్లు, రౌడీలు, మాఫియాల గుండెల్లో రైళ్లు పరిగెత్తించి యూపీ ప్రజలు తమ రాష్ట్రం ఎలా ఉండాలని కోరుకున్నారో అలాంటి రాష్ట్రంగా తీర్చిదిద్దారు యోగి. అందుకే యూపీలో ఇప్పుడు యోగి అంటే ఒక సెన్సేషన్, ఒక ఎమోషన్. దేశం కూడా మోదీకి ముందు, మోదీకి తర్వాత అనే విధంగా మారిపోవడంతో అలాంటి వ్యక్తే వారసుడిగా రావాలని కోరుకుంటున్నారు దేశ ప్రజలు. అందుకే మోదీ తర్వాత వారసుడు యోగినేనని డిసైడ్ చేసేశారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ప్రధాని మోదీకి డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆర్ఎస్ఎస్ సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్ ఒక మాటతో ఇప్పుడు యావత్ దేశంలో మోదీపై చర్చ మొదలైంది. ఆర్ఎస్ఎస్ సీనియర్ కార్యకర్త మోరోపంత్జీ పింగళే శత జయంతి ఉత్సవాలలో భాగంగా ఆయనకు సంబంధించి ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసి నాడు పింగ్లే మాటలను గుర్తు చేశారు భగవత్. ఆ మాటను మోదీ వయసుకు అంటగడుతూ కొందరు ప్రతిపక్ష నేతలు చేసిన ఊహాజనితమైన ఆరోపణలతో చర్చ మొదలైంది. సరే, బీజేపీలో డెబ్బై ఐదేళ్ల పరిమితి లేకపోయినా ప్రధానిగా మోదీ తర్వాత కమలం పార్టీ వారసుడిగా ఎవరు ఆ పీఠం ఎక్కుతారు? కాషాయ పార్టీ నుంచి ఎవరు దీనికి అర్హులు అన్న చర్చ కూడా లేకపోలేదు. చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చిన యోగి యూపీ రాజకీయాల్లో ఓ ప్రభంజనం సృష్టించారు. ప్రతికూలతలను అధిగమిస్తూ బీజేపీని వరుసగా రెండోసారి అధికారంలోకి తెచ్చి మూడు దశాబ్దాల చరిత్రను తిరగరాశారు. ఆధ్యాత్మికతకు, రాజకీయాలకు కేంద్ర బిందువు యోగి. తాను విశ్వసించిన వాటి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏదైనా చేయగలిగే సమర్థుడు. సన్యాస ఆశ్రమం స్వీకరించిన ఆయన తన పరభేదం లేకుండా యూపీలో పాలన సాగిస్తున్నారు. గుజరాత్ మాదిరిగా హిందుత్వానికి ప్రాధాన్యతనిచ్చే రాష్ట్రం యూపీ. కాశీ, వారణాసి వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలున్న రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం తీసుకువచ్చేందుకు ఆ రాష్ట్ర సీఎంగా యోగి తీసుకున్న తీసుకుంటున్న నిర్ణయాలు మంచి ఫలితాలిస్తున్నాయి. ముఖ్యంగా ఆ రాష్ట్రంలోని మహిళలు ధైర్యంగా తిరగగలుగుతున్నారంటే ఆ క్రెడిట్ యోగిదే. కఠిన నిర్ణయాలకు వెనుకాడరు, కష్ట నష్టాలకు బెదరరు, లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారంటే వెను తిరిగి చూడరు. విద్యార్థి దశ నుంచే చురుకుదనాన్ని, కరుకుదనాన్ని ప్రదర్శించి తాను విశ్వసించిన సిద్ధాంతం కోసం ఎంతవరకైనా వెళ్లేందుకు సిద్ధమవుతారు. అంతేకాదు, మోదీ మాదిరిగానే వాక్చాతుర్యం ఉన్న నేత కూడా. ఇప్పుడు మోదీ రిటైర్మెంట్ ప్రకటిస్తే భారత భవిష్యత్ రథసారథి యోగి ఆదిత్యనాథేనని బలంగా వినిపిస్తోంది. మోదీ తర్వాత యోగినే పీఎం అవుతారనే చర్చ ఉంది. దేశ ప్రధాని మోదీ గురించి యావత్ ప్రపంచం ఎలా చెప్పుకుంటుందో దాయాది దేశం పాకిస్తాన్ కూడా యోగి గురించి ఆ దేశ చట్టసభలో గొప్పగా చెప్పింది. అటు జాతక పరంగా కూడా యోగికి బలంగా ఉందట. మోదీ స్థానాన్ని సమర్థంగా భర్తీ చేయగల సామర్థ్యం యోగికే ఉన్నాయని ఆర్ఎస్ఎస్ కూడా భావిస్తుందట. మరి యోగి నిజంగానే దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారా అంటే బీజేపీ శ్రేణుల నుంచి, ఆర్ఎస్ఎస్ కరసేవకుల నుంచి అవుననే సమాధానం వస్తుంది. గతంలో శివసేన కీలక నేత సంజయ్ రౌత్ వ్యాఖ్యలు మోదీ రిటైర్మెంట్పై అనేక ప్రశ్నలు లేవనెత్తాయి. ఇటీవల మోరోపంత్ పింగ్లీ వ్యాఖ్యలు గుర్తు చేసుకున్న మోహన్ భగవత్ వ్యాఖ్యలతో మరోసారి మోదీ రిటైర్మెంట్పై దేశవ్యాప్త చర్చ ఆరంభమైంది. సరే, వీళ్ల వ్యాఖ్యలు పక్కన పెడితే ఇవాళ కాకపోయినా రేపటి రోజైనా భవిష్యత్ రథసారథిని ఎన్నుకోవాల్సిందే. ఆ దిశగా ఆర్ఎస్ఎస్ కూడా తన కసరత్తును ప్రారంభించిందనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. అయితే ప్రస్తుత పరిస్థితిలో మోదీని పక్కన పెట్టేందుకు ఎలాంటి ప్రయత్నాలు జరిగే అవకాశం లేదు. మోదీకున్న చరిష్మా ఏమాత్రం తగ్గలేదు. ఏడు పదుల వయసులోనూ దేశం కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తూ వయసు కేవలం సంఖ్య మాత్రమేనని, అది తన శరీరానికి కాదనే విధంగా మోదీ తన పాలనను కొనసాగిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ప్రధాని పగ్గాలు చేపట్టిన నాటి నుంచి నరేంద్ర మోదీ ఎంతో జనాదరణ సంపాదించుకున్నారు. ఈ పదకొండేళ్లలో దేశ విదేశాల్లో ఎంతో చరిష్మా సంపాదించుకున్న నాయకుడు కేవలం మోదీని చూసి బీజేపీకి ఓటు వేస్తున్నామని చెప్పేవారు కొన్ని కోట్ల మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. వందకు ఎనభై శాతం భారతీయులు ప్రధాని మోదీకి అనుకూలంగా ఉన్నారని తాజాగా ఓ సర్వేలో కూడా వెల్లడైంది. అంతేకాదు, మోదీ పాలనలో భారత్ ప్రపంచంలోనే ప్రభావవంతమైన దేశంగా మారిందని పది మందిలో ఏడుగురు భారతీయులు చెబుతున్నారు. పదకొండేళ్లుగా ప్రధానిగా పనిచేస్తున్న మోదీ చరిష్మా మాత్రం చెక్కు చెదరలేదు. మరి మోదీకి ఎలా రిటైర్మెంట్ ఇస్తారు? అది కాని పని. కానీ బీజేపీని ఇష్టపడే వారిలో మోదీ తర్వాత యోగి ఆదిత్యనాథ్ను రెండో స్థానంలో చూస్తున్నారు. అయితే ఏది ఏమైనా మోదీ రాజకీయ వారసుడు యోగినని అంతా అనుకున్నా సంఘం మద్దతు, మార్గదర్శకాలు, పరస్పర చర్చల ద్వారానే తదుపరి వ్యక్తి ఎంపిక ఉంటుందనేది సుస్పష్టం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.